హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి పిన్ని తమ్మునితోని, పెద్ద తమ్మునితో తిండి పోటీ అయిపోయింది కదా, ఇప్పుడు చిన్న తమ్మునితో కూడా తిండి పోటీ అనమాట. తమ్మునితో తిండి పోటీ పెట్టుకుంటా అంటే నేనెందుకు తిన్నా, నేను కూడా తింటా అని మంచూరియా అంటే పిన్నికి బాగా ఇష్టం, అందుకని పిన్ని కూడా పార్టిసిపేట్ చేస్తా ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈరోజు పోటీ పులిహోర.
అయితే ఎవరికి ఇష్టమైంది ఎవరికి ఇష్టమైంది వాళ్ళకి తేవడం జరిగింది. మంచూరియా ఏమో చిన్నతమ్మకి ఇష్టం,
పులిహోర నాకు ఇష్టం, మా పిన్ని చేసిన పులిహోర
రాహుల్కి ఏమో రాహుల్కి ఏమో నూడిల్స్ ఇష్టం.
నూడిల్స్ నూడిల్స్
నూడిల్స్ ఎగ్ నూడిల్స్ అయినా చికెన్ నూడిల్స్ అయినా ఇష్టం. అయితే చికెన్ నూడిల్స్ తొందర తొందరగా తినరాదు కాబట్టి ఎగ్ నూడిల్స్ తెమ్మన్నాడు, అందుకని ఎగ్ నూడిల్స్ తేవడం జరిగింది. వర్షకేమో పులిహోర, ఇంట్లో చేసిన పులిహోర, పులిసిపోయిన పులిహోర, ఖరాబైన పులిహోర అయినా.
అయ్యో కాదు కాదు, మొన్ననే మొన్ననే చేసిన.
ఖరాబ్ అయింది కాదు, మా పిన్ని వేసిన పులిహోర మంచిగా బాక్సులు బాక్సులు చేసి అప్పుడప్పుడు నాకు కూడా పంపిస్తూ ఉంటది.
ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టిన.
అగో తమ్ముళ్ళు ఇద్దరికి ఎట్లా బాక్సులు పంపిస్తూ ఉంటుందో నాకు కూడా మామిడికాయ పచ్చళ్ళని పులిహోర బాక్సులని అట్లా పంపిస్తూ ఉంటది. అవి బాక్సులు కావు, ప్రేమ అని నాకు అనిపిస్తుంది అదన్నమాట.
అయ్యో అది బాక్స్ కాదా, ఇదేంది లొల్లి?
ప్రేమ నా కోసం ఆలోచించి నీకు టైం ఉండదు కదా వర్ష, ఇదైతే ఇట్లా కలుపుకొని తగ్గ తినొచ్చు అన్నట్టుగా అట్లా పంపిస్తూ ఉంటది.
అయ్యో దానిలో పులిహోర ఉందనుకున్నా కానీ ప్రేమ ఉందనుకోలే.
సరే మరి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఇష్టం అనమాట. ఇది టాస్క్ లాగా పులిహోర ఒక టాస్క్, ఇంకా ఎగ్ నూడిల్స్ ఒక టాస్క్, చికెన్ మంచూరియా ఒక టాస్క్,
ఒక టాస్క్.
ఫస్ట్ ఎవరు టాస్క్ తింటారు చెప్పండి. ఎవరు రాజు నువ్వు ఏం
పులిహోర పులిహోర
సరే పులిహోర.
తింటారు? పులిహోర.
మూడు టాస్క్లు అయిపోయిన తర్వాత కూల్ డ్రింక్ లాస్ట్లో తాగాలి. కూల్ డ్రింక్ తాగుతున్నారు అని అంటే వాళ్ళు విన్నింగ్.
ఆ కూల్ డ్రింక్ లేదు లేదు కూల్ డ్రింక్ ఎవరైనా తాగొచ్చు, ఎప్పుడైనా తాగొచ్చు.
ఎప్పుడైనా తాగొచ్చా?
ఎందుకంటే కొంచెం మంచిగా కొంచెం ఉత్సాహం పెరుగుతుంది, మంచిగా అనిపిస్తుంది కొంచెం, ఎందుకంటే స్పైసీ స్పైసీస్ తింటారు కాబట్టి.
ఓకే,
ఓకే ఓకే మరి
అయితే ఫస్ట్ అత్తమ్మ నువ్వు కూడా పులిహోరనేనా?
అంటే ముగ్గురు సేమ్ తినాలేమో.
అవునత్తమ్మ, ముగ్గురు సేమ్ తినాలి, అదే సేమ్ తినాలి.
ముగ్గురం సేమ్ తినాలి.
నీకైతే ఇష్టమా? అంటే ఇది రెండు ఓట్లు అటు పడ్డాయి, నీ ఓటు పులిహోరకి పడుతుందా?
పడతలేదు కానీ ఓకే.
ఏం తినబుద్ధి అవుతుంది ఫస్ట్?
ఎందుకంటే నూడిల్స్ నూడిల్స్.
పులిహోరనే నాకైతే.
నూడిల్స్ తినబుద్ధి అవుతుంది, కానీ అత్తమ్మకి రెండు ఓట్లు అటు పడ్డాయి కాబట్టి తప్పదు ఇక.
నీకు కూడా పులిహోర తినబుద్ధి అవుతుంది.
పులిహోరనే నా తర్వాత తిందాం.
అసలు మేమిద్దరం అయితే వీరలేవర్ అంటే అజ్జి కొంచెం ఫుడ్లా స్లోగా తింటూ అప్పుడప్పుడు తింటా ఉంటాం, కానీ మీ ఇద్దరం మాత్రం తిండిపోతలేము. పిన్ని ఏం చేసినా టిక్కున మనం మాయం చేస్తాం.
తింటాం కానీ బాగా తింటాం కానీ ఫాస్ట్గా తిన నేను.
బాగా తినలేము కొబ్బరి పచ్చళ్ళని అన్ని ఇష్టమైన అన్ని వేయించుకొని తింటాం అన్నట్టు.
ఇప్పుడు ఈరోజు
పిన్ని మంచి ఫుడ్ బాగా వండుతూ ఉంటుంది.
ఈరోజు
అట్లా అన్ని నాన్ వెజ్ అని వెజ్ అని, చికెన్ బిర్యానీ ఇష్టం కదా, నెయ్యితో చేసే చికెన్ బిర్యానీ అంటే ఇష్టం మా ఇద్దరికి.
చికెన్ బిర్యానీ.
అట్లా బాగా పిన్నితో అన్ని వేయించుకొని మంచిగా తింటూ ఉంటాం. మరి చూద్దాము, పెద్ద తమ్మునితో పోటీ పెట్టుకుంటే పెద్ద తమ్ముడు గెలిచిండు, ఇప్పుడు చిన్న తమ్మునితో పిన్నితోని. మరి పిన్ని గెలుస్తుందా, చిన్న తమ్ముడు గెలుస్తాడా, నేను గెలుస్తానా, ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. లేట్ చేయకుండా టాస్క్ వన్.
ఆగు, స్టార్టా?
అత్తమ్మ నువ్వు ఇక్కడ లేవు అత్తమ్మ, ఎందుకు?
అమ్మా నిజంగా అటు ఇటు చూడొద్దమ్మా.
సరే సరే, ఇట్లా పట్టుకొని తినుడా.
ఇట్లా ఇంట్లోనే ఇంట్లోనే పెట్టుకొని టకటక తినేసేయాలి.
పట్టుకొని తినచ్చు, మీ ఇష్టం, ఎట్లా తిన్నా మంచిదే, పట్టుకొని తినచ్చు. ఫస్ట్ పులిహోర తినాలి.
మరి రాఖీలు రాఖీలు అన్నీ
వన్
అమ్మా అమ్మ రాఖీ రాఖీలు దారాలట అవి అయితే.
ఆగు, రాఖీల దారాలన్నీ
రాకెట్ల దారాలు అత్తమ్మ ఇప్పుడు అవి తీసుకుంటుంటావా?
ఓ మరి అందరు రాఖీలు నాకు కూడా కట్టిండ్రు కదా.
ఏం కాదు, అందరు కట్టుకుంటారు, ఈ కాలం ఇక అట్లా మారింది. అత్తమ్మ ఇప్పుడే తినకు, ఎందుకంటే ఓడిపోతారు, ఓడిపోవడట్టు మళ్ళీ ఫస్ట్ తింటే. వన్ టూ వర్షి నువ్వు ముక్క తీసి నోట్లో పెడతారా first?
Okay,
One two three start.
మనకి ఎన్ని నీళ్ళు పోయానో తెలియలే.
అయ్యో
ఇదివరకు నా మీద ఓడి ఓడిపోయినా కోపంతో వీడు ఏం తింటో దేవుడా. ఏ బకాసులు అమ్మ వీడు వీడు డేంజర్ కాదు,
ఓకే
వామ్మో, నా సగం కూడా ఉడవలే వర్ష.
ఛాన్స్ వేయలే అసలు. అయ్యో అది కోకో థమ్స్అప్ కింద తీసి పెట్టలే, వాడు రూల్ ప్రకారంగా ఉన్నాడు. థమ్స్అప్ కింద తీసి పెట్టుకున్నాడు, అన్ని రెడీ ఉన్నాడు.
అయ్యో మేము తీయలే కానీ.
ఓకే ఏది ఏది కనిపించలేదేంది?
అయ్యో నేను సగం కూడా, అయ్యో నేను సగం కూడా తినలే కిరణ్.
ఏదమ్మా? ఓ అమ్మా.
ఆ ఫస్ట్ అత్తమ్మ మొత్తం తిన్నట్టు ఓ టక్ రెండు ముక్కలు పెట్టింది.
నీకు భావన కరెక్ట్ రాహుల్, నీకు భావన correct.
Okay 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 all right.
pulihora
వర్షికి ఇష్టమైన పులిహోర రాజుగారు గెలిచిండు.
రాహుల్ గెలిచిండు. మరి రాహుల్కి ఇష్టమైన నూడిల్స్ నేను చెప్తానా?
నూడిల్స్ okay.
పిన్ని ఆస్వాదిస్తాను అన్నట్టు పులిహోరని. తాను చేసిన పులిహోరలా పల్లీలు ఎంత మంచిగా వేగినాయి, శనగపప్పు మంచిగా వేగిందా వేగలేదా
అమ్మ అందుకే ఆడేది
అమ్మా
అని అనుకుంటుంది.
ఆడేదే తినడానికి మంచిగా తింటాడు.
తినడానికి. అవును,
మంచిగా హ్యాపీగా
గంత గంత ఫస్ట్ వామ్మో మేమేడా తింటాం. రాహుల్ లాగా మనం తినలేము ఇక.
నీకు భావనే కరెక్ట్ రాహుల్.
అంటే ఎక్స్పీరియన్స్ అయింది తమ్ముడికి.
శ్రీకాంత్ శ్రీకాంత్ శ్రీకాంత్
నేను తింటలేను, పెట్టిన గిన్నె అయిపోయి నేను కానీ కొన్ని పోసుకోవాలి బాబా,
నాతో తినడు. అమ్మో నీతో నేను తినలేను రోయ్ అయితే నాకు అర్థమవుతుంది.
అదే కొన్ని పోసుకుంటా.
అయితే ఇంకా పిన్ని కూడా టాస్క్ కంప్లీట్ చేయడం జరిగింది. సెకండ్ టాస్క్ ఎగ్ నూడిల్స్.
ఇంకా నువ్వు ఒకటి పెట్టుకొని కాదు, రెండు పెట్టుకొని
మరి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. ఇక్కడ అంత సపోర్ట్ అంత రాహుల్కి
ఆ ఎగ్
బాబా చెప్పు, ఎగ్ నూడిల్స్ ఎగ్ నూడిల్స్
అందుతుంది, అన్యాయం తూచి జరుగుతుంది.
ఏ లేదు, ఎవరికి ఇక్కడ అత్తమ్మ కూడా ఉంది కాబట్టి ఎవరికి సపోర్ట్ ఎవరికి అంత లేదు, అందరికి సపోర్ట్ అంత అంది, నీకు కూడా అంతది.
లేదు
ఓకేనా? తిను చక్కగా.
చూడండి అసలు నన్ను అనేసరికి ఇట్లా చెప్తారు.
అత్తమ్మ కూడా అయిపోయింది. గిన్నెలు ఖాళీ గిన్నెలు పక్కకు పెట్టండి.
మూత చూసుకోరు.
ఆ మూతికంతా అంట్లే ఉంటానే. గిన్నె పక్క పెట్టి తిన్న గిన్నె వాళ్ళు పక్క పెట్టిల్లు.
పక్కకు పెట్టుకో.
నువ్వు
ఆహా ఓకే.
ఇంద ఇటు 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 ఇటు
వాళ్ళ రూల్ ప్రకారంగా ఉండలేవు. అత్తమ్మ నవ్వుకుంటుంది అటు పక్క ఎత్తే.
కింద కింద ఏమన్నా కిందనే ఉండనియా? కింద వేద్దామా?
కింద వేద్దాం,
కింద వేద్దామా?
కింద వేద్దావా?
కింద
కింద
ఆగు
నూడిల్స్ కింద
వేసుకుంటాను.
చిన్నారి కుతికే పడుతుంది చిన్ని,
అమ్మ చిన్నారి చిన్నారి పెళ్లి కూతురు,
మెల్ల నిలబడ్డాలి. చిన్నారి చిన్నారనే పిలుస్తారు చిన్న నుంచి ఇప్పుడు పెద్ద అయినాక కూడా తల్లిదండ్రులకు అంతే కదా,
ఉతికే పడుతుందని.
చిన్నారి పెళ్లి
పిల్లలు ఎంత పెద్ద అయినా.
అవు నాకు బాగా వచ్చినట్టున్నది కిరణ్.
కూతురు.
అత్తమ్మ లేదమ్మా, అందరికి
అవు నాకు మస్తు కనబడుతుంది.
నేను సడలి
సమానంగా జోకి పెట్టినా. అందరికి
నాకు మస్తు అనిపిస్తుంది. ఓయ్యా బావ ఘోరంగా పెట్టిండు నాకు.
ఇక నాకు తినబుద్ధి అయితే నాకు ఇంకా ఎక్కువ వేసిర్రు, నాకు రెండు కిలోలు
లేదు లేదు, అందరికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్,
ఓయ్యా నాకు
వేసిర్రు.
అందరికి మూడు వందల గ్రాములే నూడిల్స్.
ఇంతగానో వచ్చింది ఏంది?
నాకు కూడా బాగానే వచ్చింది.
ఇదేంది? అమ్మో
అయ్యో
అయ్యా
ఇది నేను ఆడి రోజు ఆడు మరి
ఆగు చిన్నారి, ఆగు చిన్ని, కింద పడుతుంది ఆగు.
ఓ గుంతగానే వేసిరేంది అసలు.
కింద పడుతుంది. ఆగు చిన్ని చిన్ని
పెట్టాలి
అత్తమ్మ ఇప్పుడే స్టార్ట్ చేస్తారు అత్తమ్మ. ఆయన నువ్వు మొదటి స్టార్ట్ చేసినా కానీ ఉండేటట్టున్నావు అత్తమ్మ.
అమ్మా లే లేకపోతే నువ్వు తిని మేము చూసుకుంటుంటాం.
నువ్వు కావాలంటే నాలుగు బుక్కలు తిను.
నేను అయిపోయినాక ఎప్పుడు స్టార్ట్ చేస్తాం.
ఇక్కడ.
ఇక స్టార్ట్ కాబోతుంది.
కాకా అక్క
అమ్మో రాహుల్ ఫస్ట్ భయపెట్టిండు నన్ను, ఫస్ట్ టాస్క్ భయపెట్టిండు.
అయ్యో అదెందుకు చిన్ని, అదెందుకు?
విజృంభణ విజృంభణ కోసం
వన్ నూడిల్స్ అయిపోవాలి. నూడిల్స్ తో పాటు ఆ లాస్ట్ కి దేనిలో
నూడిల్స్ ఎట్లా తినడు నాకు ఒకసారి చెప్తే వాళ్ళన్నా.
ఎట్లా అట్లా అన్నం తిన్నట్టు.
వదల రాజీ, దేనిలో వదల ఉల్లిగడ్డ తినాలి, ఉల్లిగడ్డ కూడా అయిపోవాలి లాస్ట్ కి.
మిల్కీ
ఉల్లి ఇది అయితే ఎట్లా తినాలి
తిన్నావా?
అబ్బో నాకు
ఒకసారి చెప్తావా?
చేత్తోనే అంతే, ఇంకే
ఉల్లిగడ్డ గింతగానే
అంటే
అలా
పెట్టిరు మరి.
నమ్మలాలా?
కొంచెం కొరికి నీళ్ళు అంటే మొ- ఒకటేసారి తాగకు, కొంచెం.
నీ ఇష్టం.
ఓకే నవ్వులుతా బావా.
కొంచెం నవ్వులురా. అంటే వన్
ఈ కళ్ళమాకులు తినద్దు కదా.
తినద్దు తినద్దు.
టూ త్రీ స్టార్ట్.
అయ్యో అయ్యో,
ఒకటే జననం ఒకటే మరణం.
ఇదైతే నాకు అలవాటే లేదు తినుడు, నూడిల్స్ తిని అలవాటు లేదు.
ఇక్కడ వాటర్ అయిపోతున్నాయి.
వాటర్ సౌ సౌలభ్యం కలుగుతుంది.
వాటర్ ఎప్పుడు వేస్ట్ చేయొద్దు.
బకాసురుడికి మరి బకాసురుడు
అమ్మో ఈ దెబ్బకు కరెంటు పోయింది.
పోరాటం పోరాటమే ధ్యేయంగా వరిచి తిండిపోతు వరిచి
వావ్.
బకాసురురాలు వరిచి అమ్మని అయ్యో
అట్లుంటుంది మనతో, అట్లుంటారా?
Come on, ayo! Come on, come on.
నేను తాగు వాటర్.
Varshi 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 అసలు ఆల్మోస్ట్ కొంచెమంది కొంచెమంది
ఎవరు
అమ్- అమ్మ చూడు,
నీదే కొంచెం. అయ్యో అత్తమ్మ నువ్వు పోటీ మీద ఎందుకు కూర్చున్నట్టు?
ఎవరు గెలిచింది ఇప్పుడు? పోటా పోటీ.
మరి ఆ నూడిల్స్ నేను ఎప్పుడు తినలే.
ఓకే ఓకే
ఆ నూడిల్స్ అని సరే నాకు అసలు సరే అవి ముందుకు ఇటు ఒక్కొక్కటి కిందికి వస్తుంది.
ఓకే ఓకే అన్న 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 బ్యాటరీ లైట్స్ పెడతావా?
ఎవరు విన్నారు? ఎవరు విన్నారు బాగా చెప్పు.
ఇది ఓకే.
Battery lights okay.
వర్షే వర్షే గెలవడం జరిగింది.
ఫస్ట్ టాస్క్ తమ్ముడు విన్ అవ్వడం జరిగింది, సెకండ్ టాస్క్ నేను విన్ అవ్వడం జరిగింది. మరి థర్డ్ టాస్క్ తోని ఏం చేస్తాము ఏందనేది చూద్దాము.
చూద్దాము. కాకపోతే అత్తమ్మ అత్తమ్మ దాని నూడిల్స్ అయిపోవాలి.
అయిపోయేదాకా మనకు రెస్ట్.
సపరేసుకుంటా. ఎప్పుడు తినలేదని సపరేసుకుంటా మెల్లమెల్లగా తింటాను.
అవును ఇగో మేమిద్దరం తిండి పోటీ పెట్టుకుంటామంటే నేను తిననా, నేను పోయినసారి పన్నీర్ బిర్యానీలో ఈజీగా గెలిచిన, నాకు ఇష్టమైన తిండి పోటీ. ఇప్పుడు మంచూరియా ఉంటాను కాబట్టి నేను కూడా గెలుస్తా అని అనుష అన్నట్టు.
స్కామ్ చేస్తా.
ఏమైంది పిన్ని, ఏమనిపించింది పిన్ని?
ఇంత ఫాస్ట్గా మీరు తింటారు అనుకోలే.
పన్నీర్ బిర్యానీ అయితే తొందర తొందర తిన్నది, ఇప్పుడేమో కొంచెం నూడిల్స్.
ఆ పన్నీర్ బిర్యానీ ఒత్తుతా అంటే చిన్నగా అయింది జరా.
కాదు, ఇది ఒక్కొక్కటి అయ్యేసరికి వాళ్ళు బాగా ఫాస్ట్గా తింటారు. అది పన్నీర్ బిర్యానీ ఒకటే కాబట్టి కొంచెం
ఒకటే ఒకటే టాస్క్.
కొంత యుద్ధం యుద్ధం ప్రకటించింది అప్పుడు.
బెడం పెట్టుకోరు. ఇది ఒక్కొక్కటి కాబట్టి మస్తు ఫాస్ట్గా తింటారు కదా.
బావా అబ్బా, నేను అనుకోలే అక్క, అసలు తింటాం అనుకోలే, గంత ఫాస్ట్ ఫాస్ట్ తిన్నది బావా.
తినేత్తమ్మా ఇప్పుడు మళ్ళా పిట్టుకేసినట్టు చూస్తారు వాళ్ళు.
నువ్వు తింటావు బావా నూడిల్స్?
అవును తింటా తింటారా తింటా.
అక్క నోడిస్తావా నూడిల్స్? అమ్మా ఇంకేం తింటారు ఇంతకంటే ఎక్కువ.
తిన్నా తినరా?
నేనైతే
రాహుల్ ఏమనిపించింది రాహుల్?
నాకు నిజంగా ఫాస్ట్ తింటాను అనుకున్నా కానీ ఇక
నువ్వే నువ్వే గెలుతావు అనేది అనుకున్నా, నువ్వే గెలుస్తాను అనిపించింది. కానీ లాస్ట్కి ఇది టకటక టకటక రెండు ముక్కలు రెండు ముక్కలు మ్యాచ్ చేసింది మెల్లమెల్ల మెల్లమెల్లగా.
అవునవునవునవును ఇటు వేసింది అయితే అటు ఇటు ఒకసారి నేర్పాలి, ఇది నేర్పు చూడాలి.
ఈ కరెంటు పోయింది కదా, చీకటి కాదు, కరెంటు పోయింది కదా, చీకట్లో మన ఇద్దరం కనబడతానమో లేదా అని.
చీకట్లో మాయం చేసింది కాదు, చీకట్లో మాయం చేసింది నూడిల్స్ అక్క.
లేదు లేదు ఏం చేయలే.
ఇటు
ఇక చూడు నువ్వు ఉన్నావు కదా,
అబ్బో నేను తినలేను అసలు.
ఓకే
నువ్వు ఉన్నావు కదా. సరే మరి పిన్ని తినేంత వరకు ఆగుదాం.
ఆ సరే మరి ఏంది అత్తమ్మ అయిపోవాలి. మంచూరియా ప్రారంభం కాబోతుంది.
తినాలి.
మంచూరియా ఇక దీనిలో కూడా ఎవరికి వెళ్తారో చూద్దాం. మరి వర్షి వర్షి మళ్ళీ విజయం పదంలో నడుతుందా? మరి చిన్నతమ్మకి ఇష్టమైన మంచూరియా చిన్నతమ్మ గెలుస్తుందా? మరి రాహుల్
ఇప్పుడు ట్రై చేస్తాను నేను గెలవడానికి, నాకు ఇష్టమైంది కదా. ఇది ఒకటైనా ఇది ఒకటైనా నేను విన్ అవుతా.
ఇష్టమైందా? ఇష్టమైందా అటుగా
ఆ ఒకటి విన్ అయితే డ్రా అవుతుంది మళ్ళీ మ్యాచ్. మళ్ళీ ఏదైనా మళ్ళీ వేరే ఏదైనా తీసుకోవాల్సి వస్తుంది చెప్తా.
అవును ఇప్పుడు కూల్ డ్రింక్ కూడా అయిపోవాలా టాటాస్లా?
కూల్ డ్రింక్ లేదు కదా?
ఆ కూల్ డ్రింక్ లేదు, కూల్ డ్రింక్ లేదు.
లేదు, కూల్ డ్రింక్ జస్ట్ మనకే కదా, వాటర్ రాదా?
అవును ఆనియన్స్ అయితే అయిపోవాలి.
ఓకే
వాళ్ళ దెబ్బకే రాజీ
ఆనియన్స్ అమ్మ నాకు ఎక్కువ ఉన్నాయి మరి అట్లాంటి.
అంటే ఉంటాయి, వాళ్ళు తిన్నారు
నే నేను ఇందాక అన్నంలో తిన్నా, నూడిల్స్లో తిన్నా,
బాగా లేదు లేదు తినలే.
తిన్నారు తిన్నారు అంతే. నువ్వు ఫస్ట్ చెప్పాలి అది, నేను
తిన్నా నూడిల్స్లో తిన్నా నేను
తిన్నాము.
అప్పుడే చెప్తాను ఆనియన్స్ అయిపోవాలని.
నేను కూడా తిన్నా నూడిల్స్లో పెట్టుకో.
నిజంగానే.
అబ్బా
అయ్యో
ఇప్పుడు
ఆగం చేసిర్రు.
నేను కూడా అందులో పెట్టుకొని తిన్నా.
ఇట్లనా?
అంటే అవి వట్టిగా.
ఇప్పుడు ఇప్పుడు చూడండి, లేదు లేదు ఉన్నది.
ఉల్లిగడ్డ లేదు బావా.
వన్
సరే కొన్ని అటు అటు వారే మరి, అటు వారే కొన్ని
అబ్బా నన్ను ఓడిపిద్దామని అట్లా చేస్తాను.
వన్
కొన్ని అటు వా ఇక పోనీ. సరే ఇప్పుడు ఓకేనా? ఇంకొన్ని వారే మరి లేకపోతే
అయ్యో చాలు.
అట్లా దాన్ని పంపించు
అయ్యో
మొత్తం పర్లేదు, మొత్తం తీసి మేము పక్కకు
కదా.
ఆయ్ ఉండండి ఉండండి ఉండండి, ఆగు
కూర్చుంటాం. పక్కకు కూర్చుంటాం, మొత్తం తీసి మొత్తం
సరే సరే అమ్మ తీసేయమంటాడు తమ్ముడు నా
ఆగు ఆగు.
మొత్తం తీసే పర్లేదు, అక్కడ కూర్చుంటాం.
గురించి ఎంత ఆలోచించింది అనుకుంటాను నేను.
కళ్యాణకి తీసే నీట్గా ఉంటుంది, నీట్గా.
ఇక వన్ టూ త్రీ స్టార్ట్.
అమ్మో గట్టి ఉంది కదా చిన్నారి, గట్టిగా పడుతుంది, స్లోగా తిను.
మనకి పురాణంలో ఇష్టమైన చికెను రాహుల్ ట్రై చేస్తాడు.
ఏమొస్తాను
కమాన్
అమ్మా కమాన్ అమ్మా, నువ్వే నువ్వే
నేనే నేనే నేనే
కమాన్ అంటే అరే అజ్జి కమాన్ అంటే ఇటే వస్తుంది మరి అత్తమ్మ.
కమాన్.
నేనే బిడ్డ ఇప్పుడు
అది అమ్మకి ఛాన్స్ ఉంది, కమాన్ అమ్మా. అన్ని పెట్టు, అన్ని పెట్టు, ఒక్కొక్కటి పెట్టకు, మూడు ఒక్కొక్కటి పెట్టు, నాలుగైదు పెట్టు.
అవును అయ్యో మధ్యలో వర్షకే ఛాన్స్ లేదు.
నవ్వులేస్తలేదు మరి.
ఏ అ- అట్లా వా- ఆ వాటర్ తాగు, అది తినుకుంటే వాటర్ తాగు. ఆ మింగు అట్లే. ఆ, ఆ, తిను చికెన్ తిను తిను. అట్లా ఒక్కొక్కటి పెట్టకు, నాలుగైదు పెట్టు ఒకటేసారి.
అత్తమ్మ ఒక్కొక్కదానికి ఛాన్స్ ఉంది. అమ్మ డ్రా కావడానికి ఛాన్స్ ఉంది.
అమ్మా
ఇప్పుడు డ్రా అవుతున్నా.
చిన్నారి ఆగు.
ఆగాలమా, నేను పక్క కూర్చుంటా మరి.
ఆ, పెట్టు పెట్టు, ఏం కాదు పెట్టమ్మా, ఏం కాదు పెట్టు మింగు. అక్క లాస్ట్ ఉంది దీనిలో.
కొంచెం నవ్వులో కొంచెం వెనకబడ్డది. థమ్స్అప్ తాగట్లే కొంచెం అది కూల్ డ్రింక్ తాగట్లే కొంచెం ముందర పడుతుంది మనిషి.
అమ్మో
ఉల్లిగడ్డలు ఎవరు తింటలేరు కదా, ఉల్లిగడ్డలు కూడా అయిపోవాలి.
లాస్ట్కి తింటారు కావచ్చు.
అమ్మ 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 బాగా ట్రై చేస్తుంది వీళ్ళు.
అవును.
వామ్మో.
అమ్మో
అయ్యో అక్క ఇందులో వెనక అయిపోయింది.
ఓ వర్షం ముందరికి వస్తుంది మళ్ళా. అది ఉట్టిగానే పుట్టి నీళ్ళు తాగుతుంది. జాగ్రత్తగా ఉండండి, డాక్టర్ కానివ్వండి కానివ్వండి. అమ్మో దాని పక్క కూర్చొని నేనే కొన్నిసార్లు దిగ్భ్రాంతి చెందిన. ఏది మనం ప్లేట్లో వస్తానా అని వర్షం
అ- అమ్మ ఆ- ఆ రావాలి, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు మెల్లగా తిను. అమ్మ నువ్వు తొందరగా
వాడినేది వెళ్ళి తినమంటారా రా?
అదే ఓడిపోవాలి.
వామ్మో,
అమ్మ పెట్టు పెట్టు పెట్టు. అబ్బా ఏం కాదు ఏం కాదు అమ్మ.
అమ్మ నిజంగానే పోటీ ఇచ్చింది.
ఉల్లిగడ్డ అయిపోయింది అత్తమ్మది. అయ్యో ఎట్లా తిన్నది?
అమ్మ అక్క అంతే, అవి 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 రెండే రెండే. ఆ. అటు ఇటు చేసి అక్క విన్నావు ఏదట్టుంది.
అందరు ట్రై చేస్తాను, అందరు ట్రై చేస్తాను.
ఆ, అమ్మ అదొక్కటి పెట్టుకొని చాలు, ఇక నీళ్ళు తాగు, నీళ్ళు తాగు అమ్మ, నీళ్ళు తాగు.
అందరు అయిపోయింది అమ్మ, అందరు అయిపోతుంది బాబా.
లోపల ఉంది.
ఆ, తాగమ్మా నీళ్ళు తాగు.
రాజీ ఇక్కడ అయిపోయింది రా.
ఏ ఉల్లిగడ్డ
అమ్మ అందరు ఘోరంగా.
కానీ
వామ్మో
విన్నర్ రాహుల్, రాహుల్ విన్నర్.
వామ్మో అమ్మా
ఘోరంగా క్రిటికల్ జరిగింది అసలు ఇది.
అసలు గొంతు
అమ్మా ఏందమ్మా నువ్వు గిట్ట చేసినావు?
నన్ను విని కానీయరా చిన్నారి.
అమ్మో
వర్షుడు బుక్క మొత్తం ఇట్లా మొత్తం నిండు ఉన్నది, నో నిండు ఉన్నది.
అద్దు అద్దు.
వామ్మో
అమ్మో అమ్మమ్మో
అసలు ఎట్లా మింగినపో వర్షం మొత్తం ఇంకా లోపల.
అమ్మా
ఏమైంది మరి? ఈసారి కొంచెం క్రిటికల్ వచ్చింది.
అస్సలు మంచూరియా నమలస్తలేదు.
ఆ, కొంచెం గట్టిగా ఉంది.
అనుకుంటేనే మింగింది మొత్తం.
ఎలా మింగినా నీకన్నా ముందు మింగితే మింగినట్టు.
అక్క అమ్మ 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 అమ్మ
అత్తమ్మ తోటి ఏం తెలియనాడు సపరేట్ కూర్చున్నది, మంచిగా తిన్నది, చక్కగా తిన్నది.
గట్టి తిన్నది బావా నిజంగానే.
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
అసలు అన్ననే అమ్మ అన్నాడు.
పిన్ని
అగు అమ్మ ఎక్కడ చూస్తే అయిపోయింది అమ్మ.
మొత్తం ఏం లేదు కదా, చక్కగా కథం చేసింది.
ఇంక ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ అని చెప్పింది, ఇంకా ఉల్లిగడ్డ.
నీది ప్లేట్ కూడా అయిపోలే.
ప్లేటు నీట్గా ఉంచుకోవాలి,
అంటే కాదు, ఇష్టమైన ఇష్టమైంది కదా.
ప్లేట్ నీట్గా ఉన్నది, మళ్ళీ తోమాల్సిన అవసరం రాదన్నట్టు.
తోమాల్సిన రాకుండా ఇప్పుడు చేయాలనా? అద్దు ఇప్పుడు అద్దు.
అద్దు అద్దు అద్దు. ఇగో మరి నాది కూడా అన్నీ అయిపోయినాయి ఉల్లిగడ్డలు మొత్తం.
ఏంది బయట వాళ్ళకి ఇచ్చినా తీసుకోరు అట్లున్నది.
ఉల్లిగడ్డలు అయిపోయి
Chicken Manchuria, egg noodles, పులిహోర, మూడు టాస్క్లు తమ్ముడు.
Thums Up
థమ్స్అప్ కాదు,
అయ్యో
నా థమ్స్అప్ కాదు, థమ్స్అప్ వద్దు, లేదు తాగచ్చు తాగపోవచ్చు.
థమ్స్అప్ వాటరే.
మామూలుగా తాగుడు తాగకపోవడం. ఓకే ఓకే, అదనమాట. రాహుల్ విన్ అవ్వడం జరిగింది. అంటే బావతో తిండి పోటీలో పాల్గొన్న తర్వాత రాహుల్కి ట్రైనింగ్ ఇచ్చినట్టు అయిపోయింది అట్లా.
అనుభవం అనుభవాన్ని నేర్పించింది ఏం చేయాలి గుణపాఠంతో.
అనుభవం అనుభవం గుణపాఠం నేర్పించి
ఆ ఓటమిని నేను పూర్తిగా తీసుకోవడం జరిగింది.
అబ్బో చిన్నోడైనా పెద్ద మాటలు మాట్లాడడం జరుగుతుంది తిండి పోటీలో.
ఇట్లా కామెడీగా
అరే
కామెడీ కాకపోయినా రియల్గా గట్టిగా
రియల్గానే స్ఫూర్తి. ఎట్లుందమ్మా షాక్ అయినట్టున్నావు?
అవును.
తేలుకుంటలే అసలు పోటీ జరిగిందా లేదా అమ్మకి గుర్తుకొస్తలేదు.
స్టార్టింగ్ అయితే పులిహోరలా షాక్ లాగా తిన్నావు, మళ్ళీ సగం కూడా ఉడవలేదు, ఉడిసింది.
షాక్.
నువ్వేమనుకున్నావు పిన్ని? రాహుల్ గెలుతాడు అనుకున్నా, నేను గెలుతాను అనుకున్నావా?
నువ్వు అనుకున్నా నీకు ఎక్కువ
అమ్మ గెలుసుడు కాదు, ఫస్ట్ తినడే తినలేదు అమ్మ, షాక్ అయింది. కానీ లాస్ట్కి నాకు షాక్ ఇచ్చింది. ఎట్లా తింటది వామ్మో చికెను, చికెన్ తింటది అయితే అమ్మ తినుడే చికెన్.
ఎట్లుందమ్మా చికెన్ మంచిగా
మంచూరియా కొంచెం గట్టిగా ఉంది, అందుకే నమ్మలేకపోయినా,
కొంచెం గట్టిగా ఉంది కదా, కానీ టేస్ట్ బాగుంది. నెమ్మదిగా తింటే ఇంకా బాగుండేది. కానీ
నెమ్మదిగా తింటే అది పోటీ కాదు అప్పుడు. అప్పుడు ఇక మనం ఏం చేస్తాం
కాదు, ఎప్పుడన్నా తీసుకొచ్చుకొని నెమ్మదిగా తిందామంటున్నా. టేస్ట్ మంచిగా ఉన్నది కానీ ఈ పోటీలా
ఎప్పుడన్నా
ఆస్వాదించలేకపోయినా అని పిన్ని బాధపడుతుంది. కానీ అసలు రాహుల్ ట్విస్ట్గా అయిపోయింది అసలు నిజంగా. నేను కూడా నేనే గెలవాలి నేనే గెలవాలి అన్నట్టుకున్నా.
అనుకున్నది. అవును అక్క నాకు పోటీ ఇస్తుంది అనుకుంటే అమ్మ లాస్ట్ అమ్మో మళ్ళీ డ్రా అయితే ఇంకోటి తినాల్సి వచ్చు, అది లేనిపోను మళ్ళీ గోస.
అమ్మ పోటీ ఇచ్చింది. అయితే నేను డైరెక్ట్ మింగేస్తే బాగుండు, టప్పి టప్పి మన మింగు. వెజ్ మంచూరియా అయితే మింగొచ్చింది, కానీ ఇది నమ్మలే నమ్మలేదే మింగేస్తలేదు.
నములుతానే మింగస్తలేదు.
అట్లయినా కొంచెం
నవ్వాల్సి వచ్చింది.
అది కొంచెం
వెనుకబడ్డా మళ్ళీ ఉల్లిగడ్డలు కూడా తినాలని చెప్పేసి ఫస్ట్ నర్వస్ చేసిండు బావ. రాహుల్ తిన్నది చూసిండా, నా ప్లేట్లో కూడా ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు తినాలన్నట్టు చెప్పిండు. అయినా ఎంతైనా చికెన్ మంచూరియా ఫస్ట్ ఫాస్ట్గా తినగలుగుతానే కదా విన్నింగ్ అనేది వచ్చేది. రాహుల్ విజయవంతంగా గెలవడం జరిగింది.
సాధించిన
అట్లా అక్క మీద విజయ్
విజయ బేరి, విజయ బేరి.
వాడు ఇంకా పాపం వాడు ఇంకా నువ్వు ఎంతగానో ఇట్లా అది అది ఓ కీక్ అనుకున్నా మరి ప్లేట్లో నాలుగు ముక్కలు పడ్డా కానీ అవి కూడా తిన్నాడు.
అక్క తింటా అంటే రెండు ముక్కలు వచ్చి నా ప్లేట్లో అయినా
పడలేదు. ఏ లేదు.
పోనీతి పోనీతి అక్కే కదా ఇక.
ఇక పోనీ మన అక్కనే కదా అని ఇక స్ఫూర్తిగా తిన్నా.
అబ్బా
అట్లా
ఇంకా మస్తు సరదా సరదాగా అనిపించింది. మేము రియల్గా ఎట్లా కొట్లాడుకుంటూ తింటామో అట్లనే అనిపించింది. నిజంగా మస్తు ఫన్గా అనిపించింది. మేమైతే ఎప్పటికీ గేమింగ్ కానీ ఎప్పటికీ బావ డ్యూటీకి పోతే ఇద్దరం కలిసి కంప్యూటర్లో బొచ్చడి గేమ్స్ ఆడేది ఇద్దరం కలిసి.
ఏం ఆటలు వచ్చినప్పుడు
అయ్యో
నీట్గా ప్లేట్ నీట్గా ఉండాలి.
ఏమన్నా అంటే చాలు ఏమన్నా అంటే చాలు బావ బండి అక్కడ పెట్టి పోతే చాలు మేము బావ దగ్గర మనీ తీసుకొని బయటికి పోయి పానీపూరీలు ఎగ్ పఫ్లు అవన్నీ తినొచ్చేది. అవన్నీ గుర్తొచ్చినాయి, మస్తు సరదాగా అనిపించింది. ఎప్పటికీ ఫుల్ నవ్విస్తూ ఉంటాడు అన్నట్టు రాహుల్, సైలెంట్గా ఉంటుండే ఫుల్ జోక్స్ వేసి నవ్విస్తూ ఉంటాడు. ఈ తిండి పోటీ కూడా సరదా సరదాగా నవ్వుతూ అట్లా తినేసినాం. లాస్ట్ పిండి కొంచెం బాధలు ఉంది, అయ్యో నేను గెలుస్తాయిపోవు ఇట్లా అయింది ఏంది అన్నట్టున్నది.
అమ్మా పోటీ ఇచ్చింది.
లాస్ట్ నేను విన్ కావాలన్నట్టే అంత
ఆ డ్రా చేద్దాం అనుకున్నది పిన్ని, మ్యాచ్ డ్రా చేద్దాము అని అనుకున్నది కానీ ఇక సాధ్యం కాలేదు. అక్కడ అక్కడ కుంభకర్ణ కుంభకర్ణ
డ్రా అయితే అత్తమ్మ డ్రా అయితే అరకిలో అరకిలో అన్నం పెట్టండి అందరికి.
ఇప్పుడు మళ్ళీ అన్న వచ్చేది, మళ్ళీ అదో బాధ,
అరకిలో
అవునా
ఇదే కూడా పెట్టాలి.
అరకిలో అరకిలో అన్నం పెడదాం అనుకున్నా ఇక దాని లెవెల్కి వెళ్తే వాళ్ళకి విన్నర్ అని అందాం అనుకున్నా.
ఆహా. ఇదండి సరదా సరదా తిండి పోటీ. పనిష్మెంట్ ముగ్గురు అవ్వడం వల్ల ఇవ్వలేకపోతున్నాం, ఇద్దరమే ఉంటే ఒకరు ఇంకొకరికి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఇంకా ముగ్గురం ఉన్నాం కాబట్టి పనిష్మెంట్ ఏం అని అనుకోలేదు, ఇట్లా సడన్గా అనుకొని ఇట్లా తినేసినాం అనమాట. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye bye.
Bye bye.